కాకినాడ జిల్లా తుని భాష్యం విద్యార్థి కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించారు. కిడ్నాప్కు పాల్పడిన ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేశారు. ఈ సంఘటనపై పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు మీడియాకు వివరాలందించారు. ఈ నెల 10వ తేదీన దాసెట్టి సూర్యప్రకాష్ కుమారుడు పరమేష్ మధ్యాహ్నం కిడ్నాప్కు గురైనప్పటికీ మీడియా పోలీసుల సహకారంతో సాయంత్రం 5 గంటల లోపే తిరిగి ఇంటికి చేరుకోగలిగాడన్నారు. సంఘటన జరిగిన వెంటనే CIM Geetharamakrishna, SI J Vijayababu సమాచారం పోలీసు ఉన్నతాధికారులకు తెలియజేయడం జరిగిందన్నారు. జిల్లా ఎస్పీ బిందుమాధవ్ ఆదేశాల మేరకు డీఎస్పీ శ్రీహరిరాజు పర్యవేక్షణలో పోలీసు యంత్రాంగం కేసును ఎంతో చాకచక్యంగా ఛేదించడం జరిగిందన్నారు. కిడ్నాప్ పాల్పడిన వారి వివరాలు: కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం లచ్చిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన చందనాడ కాశీవుడు, ఎస్ అగ్రహారం గ్రామానికి చెందిన సూరాకాసుల రాముడు, అనకాపల్లి జిల్లా పాయకరావుపేటకు చెందిన మాతా రాజీవ్లను అదుపులోకి తీసుకుని విచారించి కేసు నమోదు చేసినట్లు తెలిపారు. రాజీవ్ స్కూల్లో ఫిజికల్ ట్రైనర్గా పనిచేస్తున్నాడని విద్యార్థి పరమేష్కు సంబంధించిన సమాచారం తెలిపి పథకం ప్రకారం వీరికి సహకరించినట్లు తెలిపారు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా ముగ్గురు కలిసి ప్లాన్ ప్రకారం ఈ కిడ్నాప్కు పాల్పడినట్లు వివరించారు. ముద్దాయిలపై కేసు నమోదు చేసి రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలిస్తామన్నారు. స్కూల్ పరిసర ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని యాజమాన్యాన్ని హెచ్చరించినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ రత్నం, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
ఆ విషయం యొక్క ఇంపార్టెన్స్ రాష్ట్ర ప్రజలందరికీ తెలియడం, ఈ విషయము ఈ కేసులో ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఆ విషయం చేరిందండి. చేరిన తర్వాత ఇష్యూ కాంప్లికేట్ అయినట్టుందని చెప్పేసి ఈవినింగ్ అరౌండ్ 4-4:30 టైంలో అబ్బాయిని పంపిస్తున్నాం అని చెప్పేసి ఒక మెసేజ్ వాళ్ళు పంపించారు. ఆ మెసేజ్కి అనుగుణంగానే తుని పట్టణంలోని సిఎంఆర్ కాంప్లెక్స్ దగ్గరికి అబ్బాయి వచ్చి రావడం జరిగింది. ఒక ఆటోలో రావడం జరిగిన తర్వాత ఆ అబ్బాయినేమో పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేసాం. చేసిన తర్వాత నిన్నటి రోజున 11వ తారీఖుని ఈ కేసులో ముద్దాయిలుగా ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులను ఐడెంటిఫై చేసామండి. ఒకరు చందనాడ కాశీవుడు అని ఒక ఆయన, అలాగే సూర్యకాసులు రాముడు అని ఒక ఆయన, తర్వాత మాతా రాజీవ్ అని ఈ ముగ్గురు వ్యక్తులు ఈ కిడ్నాప్ ఏదైతే ఉందో ఇందులో వారి యొక్క భాగస్వామ్యం ఉందని చెప్పేసి వాళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసామండి. ఈ రోజు ఆనరబుల్ కోర్టుకి రిమాండ్ పంపిస్తున్నాం. ఇందులో ప్రధాన ముద్దాయి ఎవరైతే ఉన్నాడో కాశీవుడు అని చెప్పేసి ఆయన మీద గతంలో తునిలో పోక్సో యాక్ట్ కేసు కూడా ఉందండి. ఆయన రౌతులపూడి ఓపీ పోలీసులకు సంబంధించి ఆ కేసులో ఆయన ముద్దాయిగా ఉన్నాడు. అంటే ఆర్థిక సమస్యలు ఉన్నాయి ఆయనకి. ఉన్న తర్వాత మాతా రాజీవ్ అని చెప్పేసి ఈయన ఫిజికల్ ఇన్స్ట్రక్టర్గా, ఫిజికల్ డైరెక్టర్గా ఉన్నాడండి ఈ మన భాష్యం స్కూల్లో. వీళ్ళిద్దరికీ పరిచయం ఏర్పడింది. పరిచయం ఏర్పడిన తర్వాత మన కేసులో విక్టిమ్ అబ్బాయి ఎవరైతే ఉన్నారో పరమేశ్వరుడు ఉన్నాడో ఆ అబ్బాయిని ఒక సూటబుల్ పర్సన్గా ఎంచుకున్నారండి. ఈ అబ్బాయి అయితే తండ్రి కూడా వ్యాపారం చేస్తున్నాడు, మనం ఏమైనా డిమాండ్ చేస్తే ఏమైనా అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి అనుకున్నారండి. అనుకుని దాన్ని తగినట్టుగా ఈయన ఇచ్చిన మాతా రాజీవ్ ఎవరైతే స్కూల్లో పనిచేస్తున్నారో ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని చందనాడ కాశీవుడు అన్న ఆయన ఈ కిడ్నాప్ పాల్పడ్డాడు. కిడ్నాప్ లో సూరాకాసులు రాముడు అని చెప్పేసి ఆయన అసిస్టెన్స్ తీసుకున్నాడు. ఈ రాముడు అన్న వ్యక్తి స్కూల్కి వెళ్ళడం, వెళ్ళిన తర్వాత అక్కడ వాచ్మెన్కి ఏమో ఈ అబ్బాయికి సిరప్ ఇవ్వాలని చెప్పేసి చెప్పడం, ఆ అబ్బాయి ఏమో ఎవరైతే ఈ వాచ్మెన్ ఉన్నాడో ఆ వాచ్మెన్ డైరెక్ట్ గా ఆ క్లాస్ రూమ్కి వెళ్ళి టీచర్కి వెళ్ళి చెప్పడం, ఆ టీచర్ కూడా వాచ్మెన్ వచ్చాడు కదా వెరిఫికేషన్ అంతా అయిపోయిందని చెప్పేసి ఆ టీచర్ గారు అనుకోవడం, దానివల్ల వాళ్ళు బయటకు పంపడం వల్ల ఈ కిడ్నాప్ జరగడం జరిగింది. ఈ అబ్బాయి కూడా యాక్టివ్ కుర్రోడు. తర్వాత ఎప్పటికప్పుడు వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వస్తుంది, మీలాంటి మిత్రులందరి వల్ల మీడియాలో ఏమొస్తుంది ఏంటని చెప్పేసి వాళ్ళకి కూడా ఒక విషయం అయితే అర్థమైంది, మనం ట్రాక్ అవుతున్నాము, మనల్ని పట్టుకునేటట్టేమో డిఫరెంట్ డిఫరెంట్ గాలింపు బృందాలు అవి ఉన్నాయని చెప్పేసి విషయం అర్థమైంది. ఇంకా అంచేత ఏంటంటే ఇంకా అబ్బాయిని పంపించడం సేఫ్ అనుకుని చెప్పేసి అబ్బాయిని ఏంటంటే తుని వచ్చే మార్గం, నర్సీపట్నం తుని మార్గంలో ఒక దగ్గర ఒక ఆటో అతనికి ఆపి CMR central దగ్గర, CMR shopping mall దగ్గర మీరు దించండి తుని అని చెప్పేసి అన్నారు. ఎవరు మీరు ఈ అబ్బాయిని పంపిస్తున్నారంటే మేము బంధువులండి, మా కార్ రిపేర్ అయింది, మేము వస్తే లేట్ అవుతుందని చెప్పేసి ఆటో అతనికి ఒక 200 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆటో ఏమో జెన్యున్ కేసు అని చెప్పేసి ఆయన అయితే వచ్చి సేఫ్గా డ్రాప్ చేశాడు. ఆయన్ని కూడా ఈ కేసులో మేము సాక్షి కింద తీసుకున్నాం.